కల్లూరు నందు శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాతగారి ముప్పై రెండవ ఆరాధనా మహోత్సవములు జనవరి పదిహేనవ తేదీన కనుమనాడు కన్నుల పండుగగా జరుగును. కార్యక్రమ వివరాలు: జనవరి నాలుగవ తేదీ శనివారం నాడు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాతగారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం సామూహిక పారాయణం. జనవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఏకాదశ రుద్రాభిషేకం, సహస్ర బిల్వార్చన, సప్తహారతులు. జనవరి తొమ్మిదవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ మేడా సుబ్రహ్మణ్య స్వామి లలితాపీఠం జమ్మి చెట్టువారి ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన, పసుపు కుంకుమ, వడి బియ్యం ఇవ్వబడును. జనవరి పదకొండవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ నారాయణ స్వామి బృందముచే కూచిపూడి నృత్యం, అనంతరం మేఘాశ్యాం బృందముచే రామావధూత గానామృతం. జనవరి పదిహేనవ తేదీ బుధవారం కనుమనాడు ఉదయం ఐదు గంటలకు మేలుకొలుపు, సుప్రభాతం. ఉదయం ఆరు గంటలకు పంచామృతాభిషేకం, అర్చన, మహామంగళహారతి. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఓం తాత శ్రీతాత రామిరెడ్డి తాత నామ సంకీర్తన. ఉదయం పది గంటల నుంచి కల్లూరు పురవీధుల గుండా శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి కాంస్య విగ్రహ శోభాయాత్ర. కల్లూరు బృందంచే నందికోల చెక్క భజన. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహామంగళహారతి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నదాన కార్యక్రమం. సాయంత్రం ఆరు గంటల నుంచి సంధ్యాహారతి. కావున భక్తులు శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని తాతగారి విశేష అనుగ్రహాన్ని పొందగలరు. ఆహ్వానించువారు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూలు.